Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 12 ఎకరాలండి. మామిడి తోట. ఏలూరు జిల్లా నూజివీడు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న నూజివీడు మండలంలో ఉందండి ఈ పొలం. గ్రామం వచ్చేపాటికి నర్సుపేట అండి. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన ఈ పొలం మొత్తం 12 ఎకరాలండి. మామిడి తోట నూజివీడు నుండి 10 కిలోమీటర్లు అండి. నర్సుపేట అనే గ్రామం వస్తుంది. నూజివీడు నుండి గంపలగూడెం వెళ్ళే హైవే నుండి 1 కిలోమీటర్ సప్తార్ రోడ్ అండి. తార్ రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. చూస్తున్నారు కదండి, పొలం చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. మామిడి తోట మంచి కాపుకైతే వచ్చిందండి. ప్రస్తుతం పొలంలో రెండించుల 2 బోర్లు ఉన్నాయండి. ఈ 12 ఎకరాలకు 2 బోర్లు ఉన్నాయండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉంది. చాలా చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉందండి. రెండించుల 2 బోర్లు ఉన్నాయండి. చాలా మంచి కల్టివేషన్లో ఉంది. కౌలు పరంగా చూసుకున్న 50,000 వస్తుందండి సంవత్సరానికి. ఊరు ఆనుకొని ఉంటుందండి ఈ పొలం. తార్ రోడ్ ఫేస్ అండి. ఈ పొలం మొత్తం 12 ఎకరాలు. ఒక ఎకరం 30 లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉండవచ్చు. నూజివీడు నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. విస్సన్నపేట నుండి 20 కిలోమీటర్లు, మైలవరం నుండి 25 కిలోమీటర్లు మరియు తిరువూరు నుండి 45 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. విజయవాడ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఒక ఎకరం రేటు 30 లక్షలు చెప్తున్నారు. రేటు కొంచెం తగ్గవచ్చండి. తార్ రోడ్ పక్కన 30 నుంచి 35 లక్షలు ఉందండి రేటు. అదే మట్టి రోడ్ పక్కన అయితే మనకు 25లో ఉంటుందండి. Red soil, empty lands, palm oil lands, మామిడి ల్యాండ్స్ కావాలనుకున్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.